సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నైకొత్తపల్లి మండల కేంద్రంలో విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ఆదివారం మధ్యాహ్నం 3:30 గంటల నుంచి 5:30 గంటల వరకు చెన్నైకొత్తపల్లి మండల కేంద్రంలోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద రామగిరి మండలానికి చెందిన 27 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు మంజూరు పత్రాలను, చెన్నైకొత్తపల్లి మండలానికి చెందిన 33 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పత్రాలను స్థానికంగా రైతులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ రామగిరి మండలానికి చెందిన 27 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేయడం జరిగిందని, రైతులకు కూడా నేడు మంజూరు పత్రాలను అందజేయడం జరిగిందన్నారు. అదేవిధంగా చెన్నైకొత్తపల్లి మండలంలో కూడా 33 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు మంజూరు కావడం జరిగిందని, వాటిని కూడా మంజూరు పత్రాలను సంబంధిత రైతులకు అందజేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ సమస్య రాకుండా విద్యుత్ శాఖ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు. ప్రభావం వల్ల బోర్ల కింద వేసే పంటలకు విద్యుత్ సక్రమంగా అందించి రైతుల అభివృద్ధికి విద్యుత్ శాఖ అధికారులు సహకారం అందజేయాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడే కానీ లోటు కరెంటు రాకుండా, లో వోల్టేజ్ సమస్య కూడా రాకుండా చూసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులను రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ మంజూరైన రైతులు, విద్యుత్ శాఖ అధికారులంతా పాల్గొన్నారు.